హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే మా ఊరు మచిలీపట్నం సాయిబాబా టెంపుల్ ఫేమస్ అండి. అన్ని చోట్ల కన్నా పెద్ద సాయిబాబా విగ్రహం ఉంటుంది అనమాట. సాయిబాబా గుడి అయితే చాలా బాగుంటుంది. లోపలైతే ఇంకా బాగుంటుంది, కానీ లోపల చూపించడం ఎక్కువ అవ్వలేదు, అంటే క్లోజింగ్ ఉంది. మేము వెళ్ళిన టైము ఫోర్ థర్టీ ఫైవ్ అయింది. తీస్తా అన్నారు కానీ తీనికి అవ్వలేదు. కాసేపు వెయిట్ చేసాం. ఇంకా నెక్స్ట్ డే చెల్లెల్ని లంచ్కి పిలిచాం కదా, కొంచెం పనులు ఉండడం వల్ల ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాం. తీసినంత మటుకి మీకు కూడా చూపిద్దాం మా ఊరు విశేషాలని చెప్పి వీడియో అయితే పెట్టడం జరిగింది. ఇదైతే మచిలీపట్నము సెంటర్లో ఉంటుందండి విగ్రహం. పైనుంచి కూడా బాబావారి విగ్రహం పైకి ఎక్కి చూడడానికి కూడా మనకు దారి ఉంటుంది. చాలా బాగుంటుందండి విగ్రహం అయితే, చాలా పెద్ద. కింద నుంచి పైకి అలా చూడాలి. ఇంకా మా హస్బెండ్ వీడియో తీస్తుంటే నేను వెళ్ళి చూపిద్దామని. ఇగో చూడండి, కింద తాబేలు మీద స్వామివారి కాలు ఉంటుంది అనమాట. అక్కడి నుంచి పైకి చాలా హైట్ ఉంటుందండి. ఎన్ని అడుగులు ఉంటుందో అందాజుగా నాకు ఐడియా లేదు. విగ్రహం అయితే గుడి కూడా చాలా పాజిటివ్గా చాలా బాగుంటుంది. లోపల సాయిబాబా దేవుడు అయితే అచ్చం మనం ఇంకా బాబా గారిని అలా చూసినట్టే ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట. లోపలికి వెళ్ళి చూపించడం అవ్వలేదు కానీ బయట నుంచి మ్యాక్సిమం వీలైనంత వరకు తీసాను అనమాట. ఇదేనండి పెద్దది సాయిబాబా బాబా గుడి, మా మచిలీపట్నంలో ఫేమస్ అయింది. ఇది ఒక టెంపుల్ అనమాట. బందరు బందరు లడ్డు ఎలాగో, బందరు అప్సర బాదం పాలు ఎలాగో, ఈ సాయిబాబా టెంపుల్ కూడా అలాగేనండి. నాతో పాటు మీరు కూడా చూస్తారని చిన్నగా ఇట్లా షేర్ చేశాను. నేను ఇంకో నేను మా బాబు చూస్తున్నాం అనమాట. తీస్తారని వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. టెంపుల్ టెంపుల్ అయితే ఓపెన్ అవ్వలేదు. అక్కడ బయట నుంచే కొంచెము ఇట్లా జూమ్ చేసి తీసాను అనమాట. ఎదురుకుండా బాబావారు, ఈ చుట్టుపక్కలంతా బాబావారికి సంబంధించి రాఘవేంద్ర స్వామి, బుద్ధుడు, బాబా గారికి సంబంధించి అన్ని వరుసనే అలా ఋషులు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇటు పక్క వచ్చేసి సాయిబాబా విగ్రహాలు రెండు ఉంటాయి. అచ్చం బాబా గారిని చూసినట్టే చాలా బాగుంటుంది అనమాట రైట్ సైడ్లో. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో. ఇంకోండి ఇక్కడైతే సీతారాముల వారిని కొత్తగా పెట్టారు, అంతకుముందు లేదు. అదిగోండి ఇక్కడేనండి చూపించాను, బాక్స్లో ఉన్నారు సాయిబాబా. అసలు రియల్గా చూసినట్టే ఉంటుందండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు తప్పకుండా ఇంకా క్లియర్గా డీటెయిలింగ్గా చెప్తాను, చూపిస్తాను కూడా. అంత బాగుంటుంది. అక్కడికి వెళ్తే అంత ప్లెజెంట్గా, పీస్ఫుల్గా, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ గురు పౌర్ణిమ కూడా చాలా బాగా చేస్తారండి మచిలీపట్నంలో. ఎంత జనం వస్తారో, భోజనాలు పెడతారు గురు పౌర్ణమి రోజు, చాలా బాగా చేస్తారు. ఇంకా బాబా టెంపుల్ అయితే చూసుకొని మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇది మా ఊర్లో డీమార్ట్, పీవీఆర్ మాల్ కొత్తగా పెట్టారండి. మా ఊర్లో కూడా డీమార్ట్ ఉందండోయ్, అలాగే పీవీఆర్ మాల్ కొత్తగా పెట్టారండి. ఎవరైనా మచిలీపట్నంలో ఉంటే ట్రై చేస్తే కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.